గారు గారు తర్వాత జిల్లా జగన్మోహన్ రావు గారు మన మీంజనే గారు చైర్మన్ గారు నాగేశ్వరరావు యాదవ్ గారు తర్వాత రూపానంద్ రెడ్డి గారు బాబు తర్వాత రెడ్డి మిగతా ఇన్చార్జి గోవ్ రెడ్డి మిగతా కార్పొరేషన్ చైర్మన్ వచ్చే ఆయనగా నమస్కరించుకోకుండా కష్టకాలంలో చాలా మంది ఇక్కడ ఉండే నాయకులు ఐదు సంవత్సరాలు మనం పోరాటం చేశాం ఆ రోజు కష్టకాలంలో శ్రీనివాస్ అనేది పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ గారు నియమించారు ఆ రోజు తర్వాత ఆయన కడకు తర్వాత జగన్మోహన్ రాజు గారు అది కష్టకాలం అధికారులు ఉండేటప్పుడు అధికారులు ఉండేటప్పుడు

పదవులు నేను కోరుతున్న ఈ కమిటీ గారిని పెద్దలు రామ్నాథ్ రెడ్డి గారిని వీరాంజనేయులు గారిని ఆ రోజు ఎవరైతే కమిటీలో వేసినారో వాళ్ళ పేరు వెరిఫై చేయండి మన పార్టీలో ఉన్నారా మన పార్టీలో ఉంటే దయచేసి అందరినీ అనుభవం చేయండి ఎందుకంటే ఐదు సంవత్సరాలు అధికారంలో లేనప్పుడు జిల్లా కమిటీలో నేనే వైసీపీకి చెప్పడానికి ఇప్పుడు కూడా వైసీపీ పార్టీలో ఉండే తెలుగుదేశం పార్టీలో ఉంటే ఏవచ్చు ఏ కాన్ఫిడియన్స్ అయినా కూడా మనకు మొన్న ఎలక్షన్లో చేసి వీలైనంతవరకు వదలవు అవసరానికి వాడుకోని కార్యకర్తల్లో ఈరోజు వచ్చిన తర్వాత వదిలేకపోతుంది అది నా

జిల్లా అధ్యక్షులు అయితే పనులు అయితే కాదు ఇప్పుడు ఇంకో బాధ్యత పెరిగింది అధికారులు వచ్చిన తర్వాత కార్యకర్తకు చాలా కోరికలు ఉన్నాయి కలెక్టర్ ఆఫీస్ లోనో రెవెన్యూ ఆఫీస్ లోనో పోలీస్ స్టేషన్లో ఒక పార్లమెంట్ ఆఫీసు కొంచెం యాక్టివ్ ఉండే వ్యక్తిని పెట్టగలిగితే మనము ఏ సమస్య వచ్చినా కూడా పార్లమెంట్ ఆఫీస్ పోయి అతను మానిటర్ చేయాలి ఎంఆర్ ఆఫీస్ కానీ కలెక్టరేట్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ కాబట్టి అతను అధికారులు వైసీపీతో పోరాటం చేసినాం ఇప్పుడు పన్ను కావాలని కూడా మనము ఆఫీసుల దగ్గరికి పోయి మనం పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది మన ప్రభుత్వంలో కార్యకర్తలు ఏమైపోతే మనకు పన్ను కావటం లేదు తెలుగు ఆఫీసులో పని కావటం లేని కావటం పని కావటం అని చెప్పి కొంచెం అసంతృప్తుంది కార్యకర్తలు అందరూ కాబట్టి ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నిర్ణయిస్తారో మంచి వ్యక్తిని పెట్టుకొని అతను ప్రజలను అందుబాటులో ఉండి పార్లమెంట్ ఆఫీసులో